Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ని మర్యాదపూర్వకంగా కలిసిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. దర్శి నియోజకవర్గంలో పలు లింక్ రోడ్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరిన గొట్టిపాటి లక్ష్మి, లక్ష్మి కోరిక మేరకు లింక్ రోడ్ల నిర్మాణం చేపడతానని హామీ ఇచ్చిన కేంద్ర మంత్రివర్యులు. పల్నాడు జిల్లా నరసరావుపేట రావిపాడులో 135 సంవత్సరాల చరిత్ర కలిగిన అమలోద్భవ మాత తిరునాళ్ల మహోత్సవంలో పాల్గొన్న కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్, జీవి ఆంజనేయులు, నరసరావుపేట చదలవాడ అరవింద్, దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, రాష్ట్ర టీడీపీ డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్. ఈ సందర్భంగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ని మర్యాదపూర్వకంగా కలిసి దర్శి నియోజకవర్గంలో గ్రామం నుండి మండలాలకు లింక్ రోడ్లు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని కేంద్ర మంత్రివర్యుల దృష్టికి దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి తీసుకువెళ్లగా కేంద్ర మంత్రివర్యులు వెంటనే స్పందించి లింక్ రోడ్ల నిర్మాణం కొరతను త్వరితగతిన పూర్తి చేసే విధంగా సంబంధిత అధికారులను ఆదేశిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. సమయం చూసుకొని దర్శి నియోజకవర్గంలో పర్యటిస్తానని, నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి సహకార సమయాలు అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.